నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్నటువంటి 10వ సీనియర్ రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ ఛాంపియన్షిప్ గత 4 రోజులుగా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలకు తెలంగాణలోని అన్ని జిల్లాల మహిళా ఫుట్బాల్ క్రీడాకారులు పాల్గొన్నారు. Telangana football association ప్రధాన కార్యదర్శి పాల్గొన తెలియజేశారు. గత 4 రోజులుగా హోరాహోరీగా జరుగుతున్న పోటీల్లో మెదక్, నల్గొండ, నిజామాబాద్, ఖమ్మం జట్లు సెమీఫైనల్కి చేరాయి. ఫస్ట్ సెమీఫైనల్ మెదక్, నల్గొండ జట్ల మధ్య జరిగిన పోటీలో 2-0 గోల్స్ తేడాతో మెదక్ జట్టు ఫైనల్స్కి చేరగా, రెండో సెమీఫైనల్ మ్యాచ్లో నిజామాబాద్, ఖమ్మం జట్ల మధ్య హోరాహోరీగా జరిగిన ఈ మ్యాచ్లో నిజామాబాద్ 3-0తో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో గుగులోత్ సౌమ్య వరుసగా 3 గోల్స్ చేసి నిజామాబాద్ జట్టుని ఫైనల్స్కు చేర్చింది. నిజామాబాద్, మెదక్ జట్ల మధ్య ఫైనల్స్ నిర్వహించాల్సి ఉండగా వర్షం కారణంగా మ్యాచ్ ఫలితాన్ని ఇరు జట్లని సంప్రదించి టాస్ ద్వారా విజేతలను నిర్ణయించారు. టాస్లో నిజామాబాద్ గెలవగా నిజామాబాద్ జట్లని విన్నర్గా, మెదక్ జట్టుని రన్నరప్గా నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏసీపీ నాగయ్య గారు, టోర్నమెంట్ కమిటీ చైర్మన్ డాక్టర్ కవితారెడ్డి గారు, Telangana football association ప్రధాన కార్యదర్శి పాల్గుణ గారు, నిజామాబాద్ ఫుట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి జావిద్, కోచ్ నాగరాజ్, వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
Inter state, inter districts football championship వేడుకలకు విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ముందు ఉన్న క్రీడాకారులందరికీ, తర్వాత ఈరోజు ఈ మార్చ్ ఫస్ట్ లో పార్టిసిపేట్ చేసిన స్కూల్ విద్యార్థులకు కూడా నా యొక్క అభినందనలు. నాకు తెలుసు మీరు ఆయన బాధపడుతున్నారని. నేను 40 ఇయర్స్ బ్యాక్ నేను కూడా అక్కడ కూర్చున్నవాడిని, నేను కూడా ఒక ప్లేయర్నే కాబట్టి నాకు తెలుసు మీరు ఎక్కువ. నేను ఆ రోజులలో మేము ఆట ఆడుకుని స్పీచ్లు తొందరగా కంప్లీట్ కావాలని అనుకునే వాళ్ళమే.
కాలే అన్న, నడుస్తుంది నడుస్తుంది.
మీ బాధ తెలుసు కాబట్టి నేను కూడా జస్ట్ తొందరగా కంప్లీట్ చేస్తానికి నేను ప్రయత్నం చేశాను.
బెస్ట్ కొంచెం పెట్టాను, కొంచెం వస్తుంది అన్న.
ముఖ్యంగా ఈ యొక్క 10వ ఉమెన్స్ ఫుట్బాల్ టోర్నమెంట్స్ మా పోలీస్ గ్రౌండ్ లో నిర్వహించినందుకు ఈ యొక్క నిజామాబాద్ ఫుట్బాల్ అసోసియేషన్ వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు క్రీడాకారులకు ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రోత్సహించడం జరగడం లేదు.
సరే సరే అన్న.
ఇక్కడ స్వామి వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే నాకు నిజంగా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు ఎంకరేజ్ చేస్తేనే, వాళ్ళ ప్రోత్సాహంతోనే మనము గ్రౌండ్కి రావడము, మార్నింగ్ లేచి ప్రాక్టీస్ చేయడము, ఒక ప్రాక్టీస్ చేస్తేనే పెద్ద ప్లేయర్ అవడానికి.